చేసుకుంటున్నాను. ఈరోజు తణుకు వాస్తవ్యులైనటువంటి మా గురు సమానులు, గురువులు శ్రీ పివి దుర్గాప్రసాద్ గారు, అంటే మాస్టర్ కళ్యాణ్ గారు అబ్బాయి గారు, సుపుత్రుడు. మాస్టర్ కళ్యాణ్ గారు అంటే కళ్యాణి రాగం అమోఘంగా ఆలపించేవారు వారు అని నేను విన్నాను. వారిని చూడలేదు, ఆ చూసే అదృష్టం నాకు దక్కలేదు. వారి అబ్బాయి నాకు అలా పరిచయం అయ్యారు ఈ డ్రామా నేపథ్యంలో, ఈ డ్రామాల నేపథ్యంలో పరిచయం అయ్యారు నాకు. వారితో నేనేమి నటించలేదు, ఆ అదృష్టం వస్తుందేమో భవిష్యత్తులో మరి. అయితే వారు పాడినటువంటివి ఈరోజు నేను రెండు పద్యాలు విన్నానండి వీడియోలో. చాలా చక్కగా ఏం ఆలాపన చేశారండి వారు. ఎప్పుడో అన్నవరం కొండ మీద వేదిక మీద కె రఘురామయ్య గారు పాడిన విన్నాను, శర్మకు ఆంజనేయరాజు గారు పాడినవి, బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు సత్యభామగా వారు పాడినవి, సురవరం వెంకటేశ్వరులు గారు శ్రీహరిగా వేసినవి, ఇవన్నీ చూశాను నేను. అంత ఇష్టం అన్నమాట నాకు కళారంగం అంటే, అందులో పౌరాణిక జానపదాలు అంటేను. సాంఘిక నాటకాలు చాలా చేసినది వేరే సంగతి. చెప్పొచ్చే విషయం ఏమిటి అంటే, ఈరోజు విన్నాను పుష్కర గోదావరి రాగం మంగళపల్లి బాలమురళీకృష్ణ గారు వారు చేసారు ఆ రాగాన్ని, వారు ఆ రాగాన్ని కట్టారు. వారు సంగీతపరంగా ఏదో గానాలు చేశారు వారు మహానుభావులు. వారిని తలుచుకోవడం కూడా నా సుకృతం. వారు ఈరోజు పద్యం పాడారు చాలా చక్కగా, నాటక పద్యం చాలా అమోఘంగా వారు వినిపించారండి. అదొకటి. మరో పద్యం వినిపించారండి, మోహనాంగి రాగం. అది ఎంత చక్కగా మోహన రాగం విన్నాను, మోహన్ రాగం చాలా విన్నాను. బావా ఎప్పుడు వచ్చేసి మోహన్ రాగంలో అండ విన్నాను చాలా బాగాను, చాలా చక్కగాను. అమృతవర్షిణి రాగం విన్నాను. మరి ఇది మోహనాంగి రాగం ఇంకా అద్భుతం. ఏం పాడతారండి ఆయన పివి దుర్గాప్రసాద్ గారు, పెంటపాటి దుర్గాప్రసాద్ గారు, ఓహో మాస్టర్ కళ్యాణ్ గారు అబ్బాయి గారు. చాలా విశేషమైనటువంటి కీర్తనలు తీస్తున్నారు వారు. యూట్యూబ్లో పెట్టి ఈ యొక్క పౌరాణిక నాటక అభిమానులకి ఈవేళ ఆరోగ్యాన్ని ఇస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే గురువుగారు పివి దుర్గాప్రసాద్ గారు. ఇకపోతే రెండో విషయం, నాకు చాలా అమితమైనటువంటి ఇష్టం, ప్రముఖ సినీ నటి, మా సోదరి సమానురాలు శ్రీ విజయశాంతి గారు. ఆవిడ అద్భుతమైనటువంటి సినిమాలు తీశారు. ఆవిడ ఈ పివి దుర్గాప్రసాద్ గారు అక్కయ్య గారు. ఎంతసేపు మా అక్క మా అక్క మా అక్క అంటూ ఉంటాడు ఈయన.
అస్మానం హైదరాబాద్ వస్తారు, ఆవిడ కలుస్తారు. నేను హైదరాబాద్లో ఉంటున్నాను, దుర్గాప్రసాద్ గారు హైదరాబాద్ వస్తారు. మీ ఇద్దరు రైలు పట్టాల్లాగా రైలు పట్టాల మీద బండి వెళ్తుంది, మీ ఇద్దరు కలుసుకోవడం జరగలే. రైలు పట్టాల మీద రైలు బండి నడుస్తుంది. అలాగా వారు నేను ఫోనులో మాట్లాడుకోవడం, ఫోనులోనే లిఖితపూర్వకంగా రాసుకోవడం, ఒకరికొకరు సమాధానాలు జరుగుతుంది, కల కలవలేదు. భవిష్యత్తులో కలుస్తామని ఇప్పుడే వారు ప్రకటన చేశారు నాకు. నాటకం చేస్తాను తప్పకుండా, అందులో మీరు వేషం వేదురుగానని. అందులో భాగంగానే వారు వచ్చినప్పుడే విజయశాంతి చెల్లెమ్మను కూడా నేను కలుస్తానేమో. విజయశాంతి గారి గురించి చెప్పాల్సి వస్తే నాకన్నా మీకే అందరికీ బాగా తెలిసేమో, లేడీ అమితాబ్ బచ్చన్ శ్రీ విజయశాంతి గారు. ఒక విధంగా చెప్పాలంటే ఆవిడ సినిమా యాక్టర్ అని కన్నా దైవాంశ సముద్రాలు. ప్రతిఘటన సినిమా ఎంత అమోఘంగా ఉందండి. అసలు ఆ వేషం ఎవరైనా వేయగలరా? అంత ధైర్యంగా వేయగలరా ఆ వేషం? ఎంత చక్కటి చక్కటి హావభావాలు, చక్కటి మాటలు వచ్చారని ఎంత బాగుంటుందండి విజయశాంతి గారివి. అన్ అంతకుమించి ప్రజాసేవకురాలు ఆవిడ. బీదా సాదాలని చూడడం చేయడం చాలా అమోఘమైనటువంటివి నేను విన్నాను. అసలు ఆవిడ సినిమాలో చూడడం తప్ప టీవీలో చూడడం ప్రత్యక్షంగా మాత్రం చూడలేదు. చూసే అదృష్టం ఈసారి దుర్గాప్రసాద్ గారి ద్వారా నాకు కలుగుతుందేమో. విజయశాంతి గారి గురించి చెప్పాల్సి వస్తే నేను సరిపోను. చాలా అమోఘంగా మరి అద్భుతమైనటువంటి నటనలు చేసేరు ఆవిడ. అద్భుతమైన సినిమాలండి. చెప్పాను కదా మీకు అర్థమయ్యేలాగా, లేడీ అమితాబ్ బచ్చన్కి అక్కడ ఎంత పేరుందో విజయశాంతి గారికి ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో అంతకు మించి గొప్ప పేరుంది విజయశాంతి గారు. సరైన సమయంలో ఆవిడ సినిమాలు తగ్గించడం, తర్వాత రాజకీయాలలో ముందడుగు వేయడం, అలాంటి వారు ప్రజాసేవలో ఉండాలండి. ఏదో అంటారండి, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడటం లేదు. ఇది ఒక మాట. సముద్రంలో మంచి ముత్యాలన్నీ ఒకరేవుకుని నత్తగులన్నీ ఒకరేవుకి వెళ్ళిపోతాయట. ఆ నత్తగులలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. వాటిని రకరకాల రంగులు వేసి రకరకాల బొమ్మలుగా తయారు చేసి అంగట్లో అమ్ముతూ ఉంటారు. మంచి ముత్యాలు కానీ ఎవరికో లభించవు, అవి కోరుకున్న వాళ్ళకే లభిస్తాయట మంచి ముత్యాలు. అలాగా విజయశాంతి గారు ఒక మంచి ముత్యం లాంటి వారని చెప్పేసేసి ప్రత్యేకించి ఈవేళ చెప్పదలుచుకున్నాను. అలాగే మా దుర్గాప్రసాద్ గారు వచ్చినప్పుడు నేను విజయశాంతి గారిని కలవాలండి. మరి అంచేత పివి దుర్గాప్రసాద్ గారు ఒక ప్రత్యేక విన్నపం తెలియజేసుకున్నాను. మీరు ఈ పద్య నాటక అభిమానులకి మరింత మరిన్ని వేషాలు వేదిక మీద వేసి మరిన్ని కొత్త కొత్త రాగాలు మాకు వినిపించి మమ్మల్ని ఆనందపరుస్తారని కోరుకుంటూ ఉన్నానండి. మరి భవిష్యత్తులో మిమ్మల్ని నేను కలుస్తాను, కలవాలని నేను భగవంతుని కోరుకుంటూ మీకు కళాబోధనాలు తెలియజేసుకుంటున్నానండి. నమస్కారం. చాలా సంతోషం అండి. ఇంకొక విషయం, కొత్త ఆవకాయ ఊట, దుర్గాప్రసాద్ పాట, రాగం ఒకలా ఉంటాయి. ఏమన్నారండి? కొత్త ఆవకాయ ఊట, దుర్గాప్రసాద్ పాట, రాగం ఒకలా ఉంటాయి. ఏమండి? ఇక విజయశాంతి గారు చంటి కుర్రాడు మాట, విజయశాంతి గారు నటన ఆట అద్భుతం. చంటి కుర్రాడు ఆట ఎంత బాగుంటుందండి, ఎంత చూడముచ్చటగా ఉంటుంది. అలాగే విజయశాంతి గారి నటన, ఇది పొగడ్త కాదు, ముఖస్థుతి కాదు, యథార్థం చెప్తున్నాను నేను. యథార్థం అని చెప్పడానికి గర్విస్తున్నాను. మీ అందరికీ కళాబోధనాలు, ప్రత్యేకించి దుర్గాప్రసాద్ గారికి ప్రత్యేక కళాబోధనాలు తెలియజేసుకుంటున్నాను.